జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఈరోజు ఏంటంటే మా అమ్మాయి వెళ్ళిపోతుందండి హైదరాబాద్. 1 మంత్ అయింది కరెక్ట్గా వచ్చి. థర్డ్న వచ్చింది, మళ్ళీ థర్డ్ బయలుదేరిపోతుంది అనమాట జాయిన్ అయిపోవటానికి. తను ఇంటర్న్షిప్ చేసిన ఆఫీస్లోనే జాయిన్ అయిపోతుంది. తనకి కావాల్సినవన్నీ కూడా సర్ది పెట్టాను. బట్టలు అవన్నీ కూడా డై చేసాం కదా, అవన్నీ కూడా వచ్చేసాయి. కానీ అది నేను వీడియో తీసుకోకుండానే ఆవిడ సర్దేసుకుంది. మోడల్స్ అవన్నీ వేసుకున్న తర్వాత వీడియో తీసి పెడతానంది, అప్పుడు అప్లోడ్ చేసుకుందాం అని చెప్పేసి ఇంక నేను కూడా ఊరుకున్నాను ఖాళీ లేక. ఇవన్నీ తినుబండారాలండి. ఇవేమో కొబ్బరిని ఎండు ఖర్జూరం పొడిని పొడి కొట్టేసి చేశానన్నమాట ఈ లడ్డూలు. కొంచెం హెల్త్కి బాగుంటుంది కదా, తినమన్నా తిందో ఎండు ఖర్జూరాలు. ఇన్ని పెట్టాను, బ్యాగ్ చూడండి ఎంత ఇచ్చిందో, అందులో ఎక్కడ సరిపోతాయి చెప్పండి ఇవన్నీ కూడా. పచ్చి మామిడికాయలు కావాలని అడిగింది, ఆ పచ్చి మామిడికాయలే సరిపోతాయి అందులోనే. అవేంటంటే పండు తింది ఆవిడ గారు, పచ్చి మామిడికాయ ఉప్పు కారం వేసుకునే తింటుందన్నమాట. ఈడు తెచ్చాడు, ఈడు మా తమ్ముడు గారు అబ్బాయి అనమాట. మా నాన్న ఇద్దరు వచ్చారు మార్నింగు, కావాలని అడిగి ఫోన్ చేస్తే మళ్ళీ అక్కడి నుంచి పంపించారనమాట ఈవిడ కోసం. కొంచెం ఊరగాయ అవి కూడా పెట్టమని చెప్పాను, అవి తీసుకుని వచ్చారు ఉదయమే. ఇవి అందులోకి చూసారా, పచ్చి మామిడికాయల్లోకి మళ్ళీ పచ్చికారం ఆడించాను నేను. అది కూడా కొంచెం డబ్బాలో వేయమంది, వేసాను. మిగతా యాపిల్స్ ఏంటంటే తీసుకున్నానండి నేను, కొంచెం కాస్ట్ ఎక్కువ హోల్సేల్లోని. మా షాపింగ్ బ్యాచ్ ఉంది కదా, ఆ బ్యాచ్ షాపింగ్ బ్యాచ్ పళ్ళు కూడా హోల్సేల్లో కొంచెం ఎక్కువ తీసుకొచ్చారు, నాకు కూడా కొంచెం ఇచ్చారనమాట. అవి కూడా తీసుకున్నాను. ఆవిడ అక్కడ కొనుక్కో ఫ్రూట్స్ కొనుక్కో అంటే అసలు కొనుక్కోదు, ఇంట్లోనే ఆవిడ తింటుందని తీసుకున్నవే తినలేదండి. ఇంకెందుకులే అని చెప్పేసి అక్కడైనా పోనీ తింటాదిలే ఎదురుకుంటా పెట్టుకుని రోజుకొకటి అని చెప్పేసి బ్యాగ్లో వేసేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఇంక పచ్చళ్ళు ఇవేంటి అదే సల్లగుత్తులు, మా మరదలు సల్లగుత్తులు అంటే కొబ్బరి పూలు అండి, మాకు సల్లగుత్తులు అంటారు, ఇక్కడ ఏమో గులాబీ పూలు అంటారు, కొబ్బరి పూలు కాదు సారీ. ఆ గులాబీ పువ్వులు మా మరదలు పంపించిందనమాట. అవి కొంచెం పచ్చడి, ఇంకా ఏంటంటే కొంచెం పసుపు, కొంచెం శనగపిండి ఏవేవో పట్టుకొని వెళ్తుంది. అవన్నీ కూడా కావాల్సినవన్నీ ప్యాక్ చేసేసుకుంది. ఇంకా ఏంటంటే కొంచెం కారం పూస నేనైతే వేసాను తనకి, అంటే అక్కడ దాని ఫ్రెండ్స్ అది ఉంటారు కదా, తింటారు కదా అని చెప్పేసి. అవైతే మా మరదలు పంపించింది, వాడే తీసుకొచ్చాడు. వాడు చెప్తున్నాడు వాడు తీసుకొచ్చాడు కదా నేను తీసుకొచ్చానని చెప్పేసి. టమాటా పచ్చడి అండి, చాలా బాగా చేశారు, చాలా బాగా వచ్చిందనమాట. స్టీల్ డబ్బాలో ఎందుకు పెట్టానంటే అక్కడ ప్లాస్టిక్ డబ్బా ఉన్నది, ముందు పట్టుకెళ్ళింది, అందులో పెట్టేసుకుంటాను అందని స్టీల్ డబ్బాలో పెట్టాను. అంబల పిండి, బార్లీ కొంచెం ఎండాకాలం కదా కొంచెం వేడిగా, ఇది మునగాకు, అదేంటి మునగాకుని కరివేపాకు పొడి అండి, అది కూడా చేశాను. కొంచెం కాల్షియం అది ఉంటుంది కదా, వీళ్ళు ఇంకా హాస్టల్ ఫుడ్డే కదండి, అందుకని చెప్పేసి ఇలా కొంచెం అయితే రెడీ చేశాను. కొంచెం కారం పూస కూడా నేనే ఇంట్లో వేసేసాను. ఇవైతే ఇలాగ ఈ బ్యాగ్ అయితే ఏం సరిపోలేదు, ఇంకో బ్యాగ్ అయితే మళ్ళీ వేరేది ఏదో చూసి అందులో సర్దాలి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ అయితే చేయండి. ధన్యవాదాలు.